భైరవకోన ప్రత్యేకత ఏమిటి? దక్షిణ భారతదేశంలోని పవిత్రమైన హిందూ క్షేత్రాలలో భైరవకోన ఒకటి. ఈ క్షేత్రంలోని ఆలయాన్ని 9వ దశాబ్దంలో పల్లవరాజులు నిర్మించినట్టు తెలుస్తున్నది. ఈ క్షేత్రంలో మూడు ముఖాలు కలిగిన దుర్గాదేవి ఒక రాయిపై చెక్కబడి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో ఉన్న ఒంగోలు పట్టణానికి 120 కిలోమీటర్ల దూరంలో అంబరవరం కొత్తపల్లి గ్రామంలో భైరవకోన శైవ క్షేత్రం ఉన్నది. ఈ క్షేత్రానికి చేరుకోవడానికి రవాణా సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మూడు కొండల మధ్య ఉన్న ఒక అటవీ ప్రాంతమే భైరవకోన. ఉదయం 5:30 నుండి రాత్రి 10 గంటల వరకు అంబవరం కొత్తపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం ఉంది. ఈ క్షేత్రానికి బాలభైరవుడు క్షేత్ర పాలకునిగా ఉన్నాడు. బాలభైరవుడు బాలుడుగా ఉంటాడు. ఈ క్షేత్రంలో దుర్గాదేవి స్వయంభూగా అవతరించింది. భార్గవముని ఈ క్షేత్రంలో శివుని గురించి తపస్సు చేయటం వల్ల శివుడు ఇక్కడ స్వయంభువుగా అవతరించాడు. ఈ క్షేత్రంలో వెలసిన శివుడిని భార్గవేశ్వరుడు అని పిలుస్తారు. ఈ క్షేత్రంలో ఉన్న శశినాగలింగం దర్శించినట్లయితే నాగదోషం తొలగిపోతుంది. ఈ క్షేత్రంలో ఉన్న ఆలయం చుట్టూ 16 నుండి 128 వరకు ప్రదక్షిణాలు చేస్తే సమస్త పాపాలు హరిస్తాయి. ఈ క్షేత్ర పాలకునిగా ఉన్న బాలభైరవుని కారణంగా ఈ అటవీ ప్రాంతంలో ఉండే విషసర్పాలు మరియు క్రూర జంతువులు ఇక్కడకు వచ్చే భక్తుల్ని ఏమీ చెయ్యకుండా ఉంటాయి. ఈ క్షేత్రంలో ఉన్న ఒక అద్భుత విశేషం ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు రాత్రి చంద్ర కిరణాలు ఈ క్షేత్రంలో వెలసిన దుర్గాదేవి విగ్రహంపై నేరుగా పడతాయి. ఈ క్షేత్రంలో ఒకే రాయిలో తొలచిన 8 ఆలయాలున్నాయి. ఈ అష్ట ఆలయాలలో శివుడు అష్ట విభిన్న రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ రూపాలేంటంటే శశినాగలింగం, రుద్ర, విశ్వేశ్వర, నాగరికేశ్వర, భార్గేశ్వర, రామేశ్వర, మల్లికార్జున, పక్షమాలికలింగం. భక్తులు కార్తీక మాసంలో వచ్చే ప్రతి బుధవారం నాడు మరియు పౌర్ణమి నాడు ఈ క్షేత్రంలో వెలసిన స్వామిని సందర్శిస్తారు. ఈ క్షేత్రానికి దగ్గరలో ఒక అద్భుతమైన జలపాతం కూడా ఉంది. భైరవ కోనలోని ఒక కొండలో తొలచబడినదే ఈ శివాలయం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి మరియు శివరాత్రి పర్వదినాలలో మరియు బుధవారాలలో వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి వస్తారు. నెల్లూరు పట్టణానికి 130 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఇది ప్రకాశం, నెల్లూరు జిల్లాల మధ్య ఉన్న కొత్తపల్లి అనే గ్రామానికి సరిహద్దుగా ఉంది. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ నుండి సీతాపురం లేదా ఉదయగిరి విస్తారంగా బస్సు సౌకర్యం ఉంది. నెల్లూరు బస్టాండ్ నుండి మధ్యాహ్నం 12:30 కొత్తపల్లికి నేరుగా బస్సు ఉంది. కొత్తపల్లి నుండి ప్రైవేటు వాహనాలలో భైరవకోన శివాలయానికి సులువుగా చేరుకోవచ్చు. ఇక విజయవాడ నుండి ఒంగోలు, కందుకూరు మరియు కనిగిరి పట్టణాలకు బస్సు సౌకర్యం ఉంది. అక్కడి నుండి సిఎస్ పురానికి నేరుగా బస్సు సౌకర్యం ఉంది. ఈ క్షేత్రంలో హోటల్ సౌకర్యం లేదు. 2 సత్రాలు మాత్రమే నివాసం కోసం ఉపయోగపడుతున్నాయి.